Hi, hello, welcome to Mahaa Sports. Team India coach Gautam Gambhir కు బీజీటీ సిరీస్ అగ్ని పరీక్షగా మారింది. వరుసగా ఆసీస్ గడ్డపై రెండు సిరీస్లు గెలిచిన టీమిండియా ఇప్పుడు వరుసగా మూడో సిరీస్ విజయం సాధించాలని కోరుకుంటుంది. అంతేకాదు, ఇక్కడ విజయం సాధిస్తేనే ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ బెర్త్ దక్కుతుంది. కివీస్తో వైట్ వాష్తో అతనిపై విమర్శల వర్షం కురవగా, ఇప్పుడు ఆసీస్ గడ్డపై సిరీస్ విజయం అందకపోతే అతడి పదవికే చేటు వచ్చే అవకాశం లేకపోలేదని విశ్లేషకులు అంటున్నారు.
భారత కోచ్ అంటే రవిశాస్త్రిలా ఉండాలా, లేదంటే అనిల్ కుంబ్లేలా ఉండాలా, అది కాదంటే రాహుల్ ద్రవిడ్లా ఉండాలా? మరి ఎలా ఉంటే ఆటగాళ్లకు నచ్చుతుందో ఫలితాలు చూస్తే తెలుస్తుంది. రవిశాస్త్రి మరి ప్లేబాయ్లా ఉన్న అద్భుత ఫలితాలు అందించాడు. ఇక రాహుల్ ద్రవిడ్ సైతం తనదైన స్టైల్తో టీ20 ప్రపంచ కప్ అందించాడు. ఎన్నో సిరీస్ విక్టరీలు అందించాడు. అలాగే అనిల్ కుంబ్లే కూడా విజయాలు అందించిన కోహ్లీతో సరిపడక ఆటగాళ్లు అతని క్రమశిక్షణకు వ్యతిరేకంగా మారడంతో కోచ్గా ముందే పదవి నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు గౌతమ్ గంభీర్ హయాంలో కూడా ఏదో జరుగుతుందన్నది ఫ్యాన్స్కు అనుమానంగా మారింది. అతను ఎవరితోనూ కలవడు, ముక్కుసూటిగా ఉంటాడు. సీనియర్లు తన మాటే వినాలని కోరుకుంటాడు. ఇవి గౌతమ్ గంభీర్ చీఫ్ కోచ్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి వస్తున్న వ్యాఖ్యలు. అనిల్ కుంబ్లేలా స్కూల్ హెడ్ మాస్టర్ను తలపిస్తూ జట్టులో కర్రపెత్తనం కావాలని కోరుకుంటున్నట్లుగా అతని ప్రవర్తనపై విమర్శలు వస్తున్నాయి. స్వదేశంలో న్యూజిలాండ్తో వైట్ వాష్తో విమర్శల పదును మరింత పెరిగింది. దీంతో ఇప్పుడు జరగనున్న ఆసీస్ పర్యటన కోచ్గా అతడి భవితవ్యానికి కీలకంగా మారింది. ఆటపై అత్యంత నిబద్ధత కలిగిన ప్లేయర్ గౌతమ్ గంభీర్. ఈ విషయంలో ఎవరికి ఎటువంటి అనుమానాలు లేవు. జట్టు విజయం కోసం చివరి వరకు పోరాడే తత్వం కలిగిన ఆటగాడు అతను. అలాంటి వ్యక్తికి ప్రధాన కోచ్ బాధ్యతలను బీసీసీఐ అప్పగించింది. ఏదైనా విషయాన్ని సూటిగా చెప్పే గంభీర్ ఈ పాత్రను ఎలా పోషిస్తాడనే సందిగ్ధం ఉండేది. కానీ సీనియర్ జూనియర్లతో గంభీర్ కలిసిపోయాడు. శ్రీలంక పర్యటనకు వెళ్లిన అతడికి వన్డే సిరీస్లో ఓటమి, టీ20 సిరీస్లో విజయంతో మిశ్రమ ఫలితాలు వచ్చాయి. ఇప్పుడే కదా బాధ్యతలు తీసుకుంది, కాస్త సమయం పడుతుందిలే అని అందరూ భావించారు. మన గడ్డపై బంగ్లాదేశ్ను టీమిండియా చిత్తు చేయడంతో గంభీర్కు తిరిగే లేకుండా పోయింది. మరీ ముఖ్యంగా రెండు టెస్టుల్లో వర్షం కారణంగా కేవలం 2.5 రోజుల్లోనే ఫలితం రాబట్టాల్సిన తరుణంలో ఆటగాళ్లకు పూర్తి స్వేచ్ఛనిచ్చాడు. అనుకున్నట్లుగానే భారత్ విజయం సాధించింది. దీంతో టెస్ట్ క్రికెట్లో బజ్బాల్కు పోటీగా గంబాల్ అంటూ కొత్త పదం వాడుకలోకి వచ్చింది. అంతా బాగుంది. భారత్ టెస్టుల్లోనూ దూకుడు ప్రదర్శిస్తోంది. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు మూడోసారి దూసుకుపోవడం ఖాయమని భావించిన వేళ పెద్ద షాక్ తగిలింది. స్వదేశంలో స్పిన్తో ప్రత్యర్థులను ఆట ఆడేస్తామని అనుకుంటే ఆ ఉచ్చుకే భారత ప్లేయర్లు దొరికిపోయారు. న్యూజిలాండ్తో 3 టెస్టుల సిరీస్ వైట్ వాష్తో తీవ్ర విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. స్పిన్ ట్రాక్లపై టీమిండియా బ్యాటర్లు తేలిపోవడం కలవరానికి గురిచేసింది. అప్పటి వరకు ఉన్న డబ్ల్యూటీసీ ఫైనల్ బెర్త్ ఆశలకు గండిపడినట్లయింది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఫామ్లో లేకపోవడం భారత్ను తీవ్రంగా దెబ్బకొడుతోంది. దీంతో సహజంగానే ఆసీస్లో జరగనున్న బీజీటీ సిరీస్ భారత జట్టు తలరాతను మార్చనుంది.
జట్టులోని నలుగురు సీనియర్ ఆటగాళ్లు సహా చీఫ్ కోచ్ గౌతమ్ గంభీర్ భవిష్యత్తును నిర్ణయించనుంది. స్వదేశంలో కివీస్ చేతిలో ఘోర ఓటమితో అతడిపై తీవ్రస్థాయిలో విమర్శలు రేగాయి. ఈ పదవికి తగినవాడు కాదన్న వ్యాఖ్యలు వినిపించాయి. ఇప్పుడు ఆసీస్ గడ్డపై బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో విజయం సాధించలేకపోతే గంభీర్ పని అయిపోయినట్లు అంటున్నారు. ఎందుకంటే వరుసగా రెండుసార్లు ఆసీస్ గడ్డపై టీమిండియా సిరీస్ విజయాలు సాధించింది. ఇప్పుడు మరోసారి టీమిండియా బీజీటీ సిరీస్ కైవసం చేసుకుంటే హ్యాట్రిక్ కొట్టడంతో పాటు కోచ్గా గంభీర్పై వస్తున్న అపవాదు తొలగిపోయే ఛాన్స్ ఉంది. ఇక కఠిన నిర్ణయాలకు గంభీర్ సిద్ధమేనా, ఆడకపోతే ఎంతటి స్టార్ ప్లేయర్నైనా ఇంటికి పంపిస్తాడా అంటూ విశ్లేషణలు మొదలయ్యాయి. న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్లో ఒకరిద్దరు మినహా బ్యాటింగ్ విభాగం మొత్తం ఫెయిల్ అయింది. ఓపెనర్గా కెప్టెన్ రోహిత్ శర్మ దూకుడుగా ఆడేందుకు ప్రయత్నించి వికెట్ పారేసుకోవడం, స్పిన్ను ఆడడంలో కోహ్లీ బలహీనత బయటపడడం ఆందోళన కలిగించే అంశాలు. ఇప్పుడు ఆస్ట్రేలియా పర్యటనలో అత్యంత కీలకం వీరిద్దరే కావడంతో తొలి టెస్టుకు రోహిత్ అందుబాటులో లేకపోవడం, గిల్కు గాయం, రాహుల్ ఫామ్లో లేకపోవడంతో ఇప్పుడు తొలి టెస్టులో ఓపెనర్, వన్ డౌన్ ఆర్డర్లో వచ్చే ప్లేయర్లెవరనేది అంతుచిక్కని ప్రశ్నగా మారింది. మ్యాచ్ను గెలవాలంటే ఒకరిద్దరు ఆడితే సరిపోతుంది. కానీ సిరీస్ను సొంతం చేసుకోవాలంటే మాత్రం జట్టు కలిసికట్టుగా రాణించాలి. ఇదే సూత్రాన్ని ఆశిస్తూ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో గంభీర్ అమలు చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు వరుసగా విఫలమైనప్పటికీ చూసి చూడనట్లుగా ప్లేయర్లను ఆడిస్తూ వచ్చినా ఇక నుంచి కొన్నిసార్లు కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. సోషల్ మీడియా జట్టును ఎంపిక చేయదని అంటున్న గంభీర్ ఆటగాళ్లపై కూడా అంతే కటువుగా వ్యవహరించాల్సిన సమయం ఆసన్నమైందని క్రికెట్ వర్గాలు చెబుతున్నాయి. లేకపోతే విమర్శకులు అంటున్న విధంగా అతడి పదవికే చేటు వచ్చే అవకాశం లేకపోలేదు. ఇప్పటివరకు టీమిండియాకు గ్యారీ కిర్స్టన్, జాన్ రైట్ వంటి విదేశీ కోచ్లు కూడా జట్టు విజయాల్లో ముఖ్య భూమిక పోషించారు. ఆ తరువాత భారత మాజీ క్రికెటర్ రవిశాస్త్రి ప్రధాన కోచ్గా వచ్చాక కుర్రాలకు స్వేచ్ఛ ఇచ్చాడు. తొలిసారి విదేశీ గడ్డపై టీమిండియా ఆధిపత్యం ప్రదర్శించేలా చేశాడు. విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నప్పుడు ఇంగ్లాండ్, ఆసీస్లో టెస్టు విజయాలు భారత్ సాధించింది. అదే వారసత్వాన్ని రాహుల్ ద్రవిడ్ కొనసాగించాడు. ఆస్ట్రేలియాపై అక్కడే మరోసారి విజేతగా నిలవడంలో కీలక పాత్ర పోషించాడు. టీ20 ప్రపంచకప్ను గెలిచిన తర్వాత కోచ్ పదవి నుంచి వెళ్లిపోయిన ద్రవిడ్ బాట్లోకి గంభీర్ వచ్చాడు. 2007 టీ20 ప్రపంచకప్, 2011 వరల్డ్ కప్లను గెలుచుకోవడంలో బ్యాటింగ్లో కెప్టెన్ ధోనీతో పాటు గౌతమ్ గంభీర్ది కీలక పాత్రే. ఇప్పుడు కోచ్గా వచ్చిన అతడి ముందు ప్రపంచ test championship final, champions trophy 2025, T20 ప్రపంచకప్ 2026, వన్డే ప్రపంచకప్ 2027 మెగా టోర్నీలు ఉన్నాయి. వీటన్నింటిలోనూ కోచ్గా భారత్కు మార్గదర్శనం చేయాలంటే గంభీర్ ముందు ప్రస్తుత ఆసీస్ గండం నుంచి గట్టెక్కాల్సి ఉంటుంది. అప్పుడే విజయవంతమైన కోచ్గా తన ప్రస్థానం సాఫీగా సాగుతుంది.
ఆస్ట్రేలియా గడ్డపై వరుసగా రెండు టెస్ట్ సిరీస్ విక్టరీలతో టీమిండియా ఆసీస్ జట్టు మధ్య జరిగే బోర్డర్ గవాస్కర్ టెస్ట్ సిరీస్ కూడా యాషెస్ సిరీస్ అంత క్రేజ్ సంపాదించుకుంది. ఇప్పుడు మరోసారి శుక్రవారం నుంచి ప్రారంభం కానున్న బీజీటీ సిరీస్ పై క్రికెట్ ప్రపంచంలో తీవ్ర ఉత్కంఠను కలిగిస్తుంది. కాగా భారత్ హ్యాట్రిక్ విజయానికి మిడిల్ ఆర్డర్లో నిలకడలేమి, అనుభవలేమి ఇబ్బందిగా మారుతుందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు.
గావస్కర్ ట్రోఫీలో భాగంగా గత రెండు ఆస్ట్రేలియా పర్యటనల్లో టీమిండియా సిరీస్ విజయాలు సాధించడంతో ఈ సిరీస్కు ప్రాధాన్యత మరింత పెరిగింది. అక్కడ హ్యాట్రిక్ కొట్టాలని టీమిండియా చూస్తుండగా ఈసారి విజయం అంత తేలిక కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. టీమిండియాను కొన్ని సమస్యలు వెంటాడుతుండగా అందులో మిడిల్ ఆర్డర్ బలహీనత ఒకటిగా చెబుతున్నారు. టెస్టు క్రికెట్లో మిడిల్ ఆర్డర్ బ్యాటింగ్ ఎంత కీలకమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. టాప్ ఆర్డర్ అందించిన శుభారంభాలను సద్వినియోగం చేసుకుంటూ జట్టుకు మెరుగైన స్కోరు అందించడం, టాప్ ఆర్డర్ విఫలమైనప్పుడు బలంగా నిలబడి జట్టును ఒడ్డుకు చేర్చడం మిడిల్ ఆర్డర్ బాధ్యత. భిన్న సందర్భాలకు తగ్గట్టుగా ఆడే నైపుణ్యం మిడిల్ ఆర్డర్ బ్యాటర్లకు ఉండాలి. అనుభవజ్ఞులైతేనే ఈ బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించగలరని భావిస్తారు. అందుకు తగ్గట్టే జట్టు ఎంపిక ఉంటుంది. టెస్టుల్లో వేర్వేరు కాలాల్లో భారత్కు మిడిల్ ఆర్డర్లో నాణ్యమైన అనుభవజ్ఞులైన బ్యాటర్లు ఉండేవారు. 90వ దశకం నుంచి చాలా ఏళ్లపాటు గంగూలీ, లక్ష్మణ్ మిడిల్ ఆర్డర్ భారాన్ని సమర్థవంతంగా మోశారు. తరువాతి కాలంలో ధోని మిడిల్ ఆర్డర్లో కీలక పాత్ర పోషించాడు. కొన్నేళ్లకు ధోనీకి రహానే జత కలిశాడు. ధోని రిటైర్ అయ్యాక మిడిల్ ఆర్డర్ కొంత బలహీనపడినప్పటికీ రహానే చాలా మ్యాచ్ల్లో లోయర్ ఆర్డర్తో భాగస్వామ్యాలు నెలకొల్పి జట్టును గట్టెక్కించేవాడు. కానీ అతడి నిష్క్రమణ తర్వాత మిడిల్ ఆర్డర్లో స్థిరత్వం తగ్గింది. ప్రస్తుత సిరీస్లో మిడిల్ ఆర్డర్ మరింత బలహీనంగా అనుభవలేమితో కనిపిస్తోంది. మరి ప్రస్తుత టీమిండియా మిడిల్ ఆర్డర్లో ఆశలు రేకెత్తిస్తున్న ఆటగాడు వికెట్ కీపర్ రిషబ్ పంత్ మాత్రమే. గత రెండు ఆస్ట్రేలియా పర్యటనలోనూ అతను అద్భుత ఇన్నింగ్స్లతో జట్టును గెలిపించాడు. ముఖ్యంగా 2019 సిడ్నీలో సాధించిన 159 పరుగుల ఇన్నింగ్స్, గత సిరీస్ చివరి టెస్టులో 89 పరుగుల సంచలన ఇన్నింగ్స్ను అంత సులువుగా మర్చిపోలేం. అయితే ప్రస్తుత సిరీస్ ముంగిట అతను ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ఏడాదికి పైగా ఆటకు దూరంగా ఉన్న పంత్ పునరాగమనంలో ఓ మోస్తరు ప్రదర్శన చేస్తున్నాడు. పంత్ నుంచి గత పర్యటన స్థాయి మెరుపులను ఆశించలేమేమో, కానీ తనపై అంచనాలు లేనప్పుడు అద్భుతంగా ఆడి ఆశ్చర్యపరచడం పంత్కు అలవాటే. ఈసారి కూడా అతను అలాంటి అద్భుతాలే చేస్తాడేమో చూడాలి. అయితే మిడిల్ ఆర్డర్లో పంత్కు సరైన సహకారం అందుతుందా అన్నది సందేహమే. కేఎల్ రాహుల్ పేలవ ఫామ్లో ఉన్నాడు. అయినా అనుభవం దృష్ట్యా అతడి మీద జట్టు ఆధారపడక తప్పని పరిస్థితి. కానీ కెప్టెన్ రోహిత్ అందుబాటులో లేకపోవడంతో తొలి టెస్టుకు అతను ఓపెనర్ అవతారం ఎత్తనున్నాడు. దీంతో ధ్రువ్ జూరెల్కు మిడిల్ ఆర్డర్లో అవకాశం దక్కేలా కనిపిస్తోంది. తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి కూడా తుది జట్టులో చోటు దక్కించుకునేలా కనిపిస్తున్నాడు. సర్ఫరాజ్ ఖాన్ మరో ప్రత్యామ్నాయం. కానీ టెస్ట్ కెరీర్ ఆరంభ దశలో ఉన్న ఇప్పటివరకు ఆస్ట్రేలియాలో ఆడిన అనుభవం లేని ఈ ముగ్గురు పరీక్షకెలా నిలబడతారో చూడాలి. ఈ ఏడాది ఐపీఎల్తో వెలుగులోకి వచ్చిన నితీష్ రెడ్డి ఆల్రౌండర్గా సత్తా చాటుతున్నాడు. ఇప్పటికే టీ20లో దమ్ము చూపెట్టాడు. ఇప్పుడు టెస్టుల్లో అది కూడా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆడే అవకాశం దక్కడం అతని ప్రతిభకు నిదర్శనం. ఈ సిరీస్లో నితీష్ రాణిస్తే టెస్ట్ జట్టులో తన స్థానం సుస్థిరమవుతుంది. మరి అతని అవకాశాన్ని ఎంతమేర ఉపయోగించుకుంటాడో చూడాలి. రోహిత్ అందుబాటులోకి వచ్చినా రాహుల్ మిడిల్ ఆర్డర్లో ఆడే అవకాశం కనిపించడం లేదు. ఎందుకంటే మరో top order batter Shubman Gill గాయంతో తొలి టెస్టుకు దూరమయ్యాడు. అతను ఎప్పుడు కోలుకుంటాడో తెలియదు. దీంతో రాహుల్ టాప్ ఆర్డర్లోనే ఆడే అవకాశం కనిపిస్తోంది. అటు ఆసీస్లో చూస్తే స్టార్క్, కమిన్స్, హేజిల్వుడ్, బోలాండ్ల పేస్ దళం నిప్పులు చెరగడానికి సిద్ధంగా ఉంది. పిచ్ ఎలా ఉన్నా బంతిని తిప్పి బ్యాటర్లను ముప్పు తిప్పలు పెట్టడానికి స్పిన్నర్ నాథన్ లయన్ ఉండనే ఉన్నాడు. పిచ్చులు ఎలాగో ఆస్ట్రేలియాకు సహకరిస్తాయి. భారత బ్యాటర్లకు పరీక్ష పెడతాయి. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ మీద తీవ్ర ఒత్తిడి తప్పదు. మరి కంగారూల పరీక్షను టీమిండియా అనుభవం లేని మిడిల్ ఆర్డర్ ఎలా ఎదుర్కొంటుందన్నది ఆసక్తికరంగా మారింది.
సొంతగడ్డపై భారత అమ్మాయిలు హాకీ జట్టు అదరగొట్టింది. నరాలు తెగే ఉత్కంఠ కలిగించిన ఫైనల్ మ్యాచ్లో మన జట్టు అద్భుతం చేసింది. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో బరిలోకి దిగి ఉమెన్ ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో విజయం సాధించింది. ఫైనల్లో ఒలింపిక్ సిల్వర్ మెడల్ విజేత చైనాను ఓడించి టైటిల్ను సొంతం చేసుకుంది. దక్షిణ కొరియా తర్వాత మూడవసారి టైటిల్ గెలిచి తద్వారా భారత ఓ అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకుంది.
సొంత గడ్డపై భారత అమ్మాయిల హాకీ జట్టు అదరగొట్టింది. నరాలు తెగే ఉత్కంఠ కలిగించిన ఫైనల్ మ్యాచ్లో మన జట్టు అద్భుతం చేసింది. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో బరిలోకి దిగి ఉమెన్ ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో విజయం సాధించింది. ఫైనల్లో ఒలింపిక్ సిల్వర్ మెడల్ విజేత చైనాను ఓడించి టైటిల్ను సొంతం చేసుకుంది. దక్షిణ కొరియా తరువాత మూడవసారి టైటిల్ గెలిచి తద్వారా భారత్ ఓ అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకుంది. మహిళల ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీలో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ మహిళల Asia champions trophy hockey title నిలబెట్టుకుంది. ఈ టోర్నీలో గోల్ స్టాపర్ యువ స్ట్రైకర్ దీపిక మెరవడంతో ఫైనల్లో 1-0తో ఒలింపిక్ రజత పతక విజేత చైనాను భారత్ ఓడించింది. భారత్ తరపున నమోదైన ఏకైక గోల్ను 31వ నిమిషంలో దీపిక సాధించింది. ఈ మ్యాచ్ ఆద్యంతం రెండు జట్లు హోరాహోరీగా తలపడ్డాయి. రెండు జట్లు గోల్ సాధన కంటే ప్రత్యర్థి జట్టు గోల్ కొట్టకుండా నిరోధించడంపైనే దృష్టి పెట్టినట్లు అనిపించింది. ఎందుకంటే రెండు జట్ల డిఫెండర్లు గోడలా నిలవడంతో మ్యాచ్ తొలి అర్ధభాగంలో గోల్స్ నమోదు కాలేదు. కానీ ద్వితీయార్ధం ఆరంభంలో భారత్కు లభించిన పెనాల్టీ కార్నర్ను దీపిక సద్వినియోగం చేయడంతో భారత్ ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. ఆమె రివర్స్ హిట్తో గోల్ కొట్టింది. దీపిక 11 గోల్స్తో ఈ టోర్నీ టాప్ స్కోరర్గా నిలిచింది. స్కోరు సమం చేయడానికి చైనా ఎంత ప్రయత్నించినా గోడలా అడ్డు నిలబడిన భారత్ డిఫెన్స్ను ఛేదించలేకపోయింది. చైనాను విజయవంతంగా నిలువరించిన డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ మహిళల ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ హాకీ టైటిల్ను నిలబెట్టుకుంది.
ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ హాకీ టైటిల్ను గెలిచిన అమ్మాయిలకు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తలో 10 లక్షల నగదు బహుమతిని ప్రకటించారు. సహాయ సిబ్బందికి ఒక్కొక్కరికి 5 లక్షలు ఇవ్వనున్నారు. పెనాల్టీ కార్నర్లను గోల్స్గా మలచడంలో ఫైనల్లోనూ భారత్ బలహీనత బయటపడింది. భారత్కు 6 పెనాల్టీ కార్నర్లు లభించాయి. కాగా భారత్ జట్టు ఒక్క పెనాల్టీ మాత్రమే గోల్ కొట్టగలిగింది. మరోవైపు విజయం కోసం చైనా అమ్మాయిలు కూడా పోరాడారు. ఈ మ్యాచ్లో చైనాకు 2 పెనాల్టీ కార్నర్లు మాత్రమే లభించినా గోల్ కొట్టలేకపోయారు. లీగ్ దశలో భారత్ 3-0తో చైనాను ఓడించగా ఫైనల్లోనూ గెలుపుతో భళా అనిపించారు. ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ భారత్కు ఇది మూడో టైటిల్. గతంలో 2016, 2023లో ఈ టోర్నీ విజేతగా నిలిచింది. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీలో చరిత్రలో అత్యంత విజయవంతమైన జట్టుగా 3 ట్రోఫీలు సాధించిన దక్షిణ కొరియా సరసన నిలిచింది. మరోవైపు చైనా ముచ్చటగా మూడోసారి రన్నరప్ టైటిల్తో సంతృప్తి పడాల్సి వచ్చింది. మూడో స్థానం కోసం మలేషియాతో జరిగిన పోరులో 4-1 గోల్స్ తేడాతో ఘన విజయం సాధించిన జపాన్ విజయం సాధించింది.
పర్త్ పిచ్ పై బ్యాటర్లకు చిన్ మ్యూజిక్ తప్పదా? అసలే పర్త్ పిచ్ అంటేనే పెసర్లకు స్వర్గధామం. తొలి టెస్ట్ ప్రారంభానికి ముందు వర్షం కారణంగా పూర్తిగా కవర్లతో కప్పి ఉంచడంతో పిచ్ కొంచెం భిన్నంగా స్పందించే అవకాశం కనిపిస్తుంది. తేమ కారణంగా మ్యాచ్ సమయంలో పిచ్లో పగుళ్లు రాకపోవడంతో స్పిన్కు అనుకూలం కాదంటున్నాడు పిచ్ క్యూరైటర్ మెక్డొనాల్డ్. కానీ బౌన్స్ పేస్కు డోకా ఉండదు. బ్యాటుకు బంతికి మధ్య పోరు సమతూకంతో ఉంటుందని చెబుతున్నాడు. పర్త్లోని వాకీ పిచ్ అసాధారణ పెస్, అస్థిర బౌన్స్ కు ప్రసిద్ధి. గతంలో ఇక్కడ జరిగిన మ్యాచ్ల్లో పెసర్ల వికెట్ పండగ చేసుకున్నారు. పిచ్ పై అసాధారణ పగుళ్లు ఏర్పడేందుకు తగిన సమయం లేకపోయినా అనూహ్య బౌన్స్ మాత్రం తప్పకపోవచ్చు అంటున్నారు. ఐపీఎల్లో అద్భుత ప్రదర్శనతో టీమిండియాలోకి వచ్చిన నితీష్ రెడ్డికి అద్భుత అవకాశం. బంగ్లాదేశ్తో టీ20లో ఆల్రౌండ్ ప్రదర్శన అదరగొట్టి తన ప్రత్యేకతను చాటుకున్న ఆంధ్ర సంచలనం ఇక టెస్ట్ జట్టులోకి అరంగేట్రం చేయనున్నట్టు తెలుస్తుంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా జరగనున్న తొలి టెస్ట్లో అతను ఆడే అవకాశాలున్నట్లు team India bowling coach Morne Morkel సంకేతాలు ఇచ్చాడు. పెసర్ల భారాన్ని తగ్గించే ఆల్రౌండర్ ఉండాలని ప్రతి జట్టు కోరుకుంటుంది. Nitish wicket to wicket bowling చేస్తాడు. ఆల్రౌండర్ స్థానాన్ని తనతో భర్తీ చేస్తే బాగుంటుందని చెప్పడంతో తుది జట్టులో అతని ప్లేస్ ఖాయమైనట్లేనని విశ్లేషకులు భావిస్తున్నారు. టెన్నిస్ ప్రపంచంలో సూపర్ స్టార్ ముద్దుగా క్లే కింగ్ అని పిలుచుకునే స్పెయిన్ ప్లేయర్ రఫేల్ నడాల్ రాకెట్ను వదిలేశాడు. దాదాపు 2 దశాబ్దాల పాటు తన ఆటతో అభిమానులను అలరించి ఉర్రూతలూగించిన దిగ్గజం ఆట నుంచి రిటైర్ అయిపోయాడు. డేవిస్ కప్పే తన కెరియర్లో చివరి టోర్నీ అన్న నడాల్ నెదర్లాండ్స్ చేతిలో స్పెయిన్ పరాజయంతో మంగళవారం ఆడిన తొలి సింగిల్స్ మ్యాచే అతడి ఆఖరి మ్యాచ్ అయింది. ఆ మ్యాచ్లో నడాల్ 4-6, 4-6తో బొటిక్ బౌన్షెల్స్ చేతిలో ఓడిపోయాడు.
క్వార్టర్ ఫైనల్లో నెదర్లాండ్స్ 2-1తో స్పెయిన్ను ఓడించి సెమీ ఫైనల్స్ కు దూసుకెళ్లింది. 38 ఏళ్ల నాదల్ తన కెరియర్లో 22 గ్రాండ్ స్లామ్ టైటిల్ను గెలుచుకున్నారు. రికార్డ్ స్థాయిలో 14 ఫ్రెంచ్ ఓపెన్ టైటిళ్లు సొంతం చేసుకున్నాడు. ఓ గ్రాండ్ స్లామ్ను డజను సార్లు గెలిచి తొలి టెన్నిస్ ప్లేయర్ అతడే కావడం విశేషం. ఫంజన్లో జరుగుతున్న China Open Masters World Tour Super 750 badminton టోర్నీలో భారత షట్టర్లు మెరిశారు. మహిళల సింగిల్స్లో ప్రపంచ మాజీ నెంబర్ 1 పివి సింధు థాయిలాండ్కు చెందిన ప్రపంచ 11వ ర్యాంక్ బుసానన్ పై 21-17, 21-19తో విజయం సాధించి ప్రీ క్వార్టర్స్ చేరుకుంది. మరో మ్యాచ్లో డెన్మార్క్కు చెందిన ప్రపంచ 21వ ర్యాంక్ లైన్ హోమార్క్తో జరిగిన మ్యాచ్లో మాలవిక 20-22, 23-21, 21-16తో విజయాన్ని అందుకుంది. పురుషుల సింగిల్స్ విభాగంలో భారత స్టార్ లక్ష్య సేన్ మలేషియాకు చెందిన ప్రపంచ 7వ ర్యాంక్ లీజీ జియోపై 21-14, 13-21, 21-13 తేడాతో విజయం సాధించగా, మహిళల డబుల్స్తో తొలి రౌండ్లో పుల్లేల గాయత్రి, టైసా జాలి జోడీ 21-15, 21-14తో చైనీస్ తేపీ షట్టర్లు హూలింగ్ ఫాంగ్ జెంగ్ you చియే జంటను ఓడించగా, పురుషుల డబుల్స్లో డిఫెండింగ్ ఛాంపియన్ జ్యోతి సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి జోడీ 12-21, 21-18తో లీజే హుయే యాంగ్పో సువాన్ జంటను ఓడించింది. చరిత్ర సృష్టించిన 15 ఏళ్ల యువ బ్యాటర్ 152 బంతుల్లో 419 not out. ముంబైలో జరిగే హారిస్ షీల్డ్ టోర్నీలో సంచలనం నమోదైంది. 15 ఏళ్ల యువ బ్యాటర్ ఆయుష్ షిండే చరిత్ర సృష్టించాడు. కేవలం 152 బంతుల్లో 43 సార్లు 24 సిక్సర్లు సహాయంతో 419 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. హారిస్ షీల్డ్ టోర్నీ చరిత్రలో ఇది నాలుగో అత్యధిక స్కోర్. జనరల్ ఎడ్యుకేషన్ అకాడమీ జట్టు తరపున ఆడిన ఆయుష్ పార్లే తిలక్ విద్యా మందిర్తో జరిగిన మ్యాచ్లో ఈ ఘనత సాధించాడు. ఆయుష్ క్వాడ్రపుల్ సెంచరీతో చెలరేగడంతో తొలుత బ్యాటింగ్ చేసిన జనరల్ ఎడ్యుకేషన్ అకాడమీ నిర్ణీత 45 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 648 పరుగులు చేసింది. జనరల్ ఎడ్యుకేషన్ అకాడమీ ఇన్నింగ్స్లో ఆర్యా కార్లే 78, ఇషాన్ పదక్ 62 పరుగులు చేశారు. అనంతరం భారీ లక్ష్య ఛేదనకు దిగిన తిలక్ విద్యా మందిర్ 39.4 ఓవర్లలో 184 పరుగులకే ఆల్అవుట్ అయింది. ఫలితంగా జనరల్ ఎడ్యుకేషన్ అకాడమీ 464 పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది. తిలక్ విద్యామందిర్ తరపున ఆదేశ్ తవడే, దేవ్రాయ్ సావంత్ టాప్ స్కోర్లుగా నిలిచారు. మ్యాచ్ అనంతరం క్వాడ్రఫుల్ సెంచరీ హీరో ఆయుష్ మాట్లాడుతూ ఈ మ్యాచ్లో తాను 500 పరుగుల స్కోర్ చేయాలని అనుకున్నానని చెప్పాడు. అయితే ఓవర్లు ముగియడంతో సాధ్యపడలేదని తెలిపాడు. ముంబై తరపున ఆడాలంటే నాకు ఇలానే భారీ స్కోర్లు చేస్తూ ఉండాలని పేర్కొన్నాడు. ఏదో ఒక రోజు టీమిండియాకు ఆడటమే తన కల అని తెలిపాడు. అంతా అనుకున్నట్లు జరిగితే భారత క్రీడాభిమానులు, కేరళ ఫుట్బాల్ ప్రేమికులు, ప్రపంచ ఛాంపియన్ అర్జెంటీనా జట్టు ఆటగాళ్లు విన్యాసాలు ప్రత్యక్షంగా చూస్తారు. రెండు అంతర్జాతీయ స్నేహపూర్వక మ్యాచ్లు ఆడేందుకు స్టార్ స్ట్రైకర్ లియోనెల్ మెస్సీ సారథ్యంలోని అర్జెంటీనా జట్టు వచ్చే ఏడాది కేరళకు రానుందని ఆ రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి అబ్దుల్ రహమాన్ బుధవారం ప్రకటించారు. ఈ మ్యాచ్ను కేరళ రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహిస్తుందని, వేదికతో పాటు ప్రత్యర్థి జట్టు ఎవరనే విషయాన్ని త్వరలోనే వెల్లడిస్తానని ఆయన చెప్పారు. ప్రస్తుతానికైతే ఖతర్, జపాన్ జట్లను ఆహ్వానించాలనే ఆలోచన ఉందని ఆయన వివరించారు. ఫుటాల్ స్టార్ మెస్సీతో కూడిన ప్రపంచ నంబర్ 1 ఫుటాల్ జట్టు అర్జెంటీనా వచ్చే ఏడాది కేరళకు రానుంది. ఆ జట్టు ఇక్కడ 2 మ్యాచ్లు ఆడనుంది. దీనిపై అర్జెంటీనా ఫుటాల్ సంఘంతో కలిసి త్వరలోనే సంయుక్త ప్రకటన విడుదల చేస్తాం అని రహమాన్ పేర్కొన్నారు. ఇటీవల స్పెయిన్ పర్యటన సందర్భంగా అర్జెంటీనా జాతీయ జట్టును ఆహ్వానించినట్లు ఆయన తెలిపారు. దీనికి ఆ జట్టు నుంచి సానుకూల స్పందన వచ్చిందని, త్వరలోనే దీనిపై మరింత స్పష్టత వస్తుందని అన్నారు. మ్యాచ్ సంబంధించిన ఏర్పాట్లు, భద్రతా తదితర అంశాలను ప్రభుత్వమే పర్యవేక్షిస్తుందని మంత్రి చెప్పారు. అయితే తమ షెడ్యూల్ ప్రకారం అర్జెంటీనా ఫుట్బాల్ సంఘమే భారత పర్యటనకు సంబంధించిన తేదీలను వెల్లడించనుందని పేర్కొన్నారు. అర్జెంటీనా ఆడనున్న మ్యాచ్ను ప్రత్యక్షంగా 50,000 మంది అభిమానులు చూసేలా ఏర్పాటు చేస్తామని మంత్రి వెల్లడించారు. ఈ ప్రతిష్టాత్మక మ్యాచ్ను నిర్వహించే శక్తి సామర్థ్యాలు కేరళ ప్రభుత్వానికే ఉన్నాయని రహమాన్ పేర్కొన్నారు. 2 మ్యాచ్ల నిర్వహణకు 100 కోట్ల ఖర్చు అవుతుందని, ఈ మొత్తాన్ని స్పాన్సర్ల ద్వారా సమకూరుస్తామని ఆయన తెలిపారు. సంజు శాంసన్ తండ్రి క్షమాపణ చెప్పాల్సిందే. టీమిండియా క్రికెటర్ సంజు శాంసన్ గురించి ఆస్ట్రేలియా మాజీ బౌలర్ బ్రాడ్ హగ్ కీలక వ్యాఖ్యలు చేశాడు. సంజు తండ్రి భారత్ క్రికెటర్ దిగ్గజాలపై ఇష్టరీతిన కామెంట్లు చేయడం తగదని, ఆయన క్షమాపణ చెబితే బాగుంటుందని హితవు పలికాడు. లేదంటే ఆ ప్రభావం సంజు ఆటపై ఖచ్చితంగా పడుతుందని పేర్కొన్నాడు. కాగా కేరళకు చెందిన wicket keeper batter Sanju Samson 2015లో అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టాడు. జింబాబ్వేతో T20 series సందర్భంగా అరంగేట్రం చేసిన అతడు 6 ఏళ్ల తర్వాత వన్డేల్లో ఎంట్రీ ఇచ్చాడు. ఇక టెస్టుల్లో ఇంతవరకు సంజు స్థానం దక్కించుకోలేకపోయాడు. పరిమిత ఓవర్లు క్రికెట్లోనూ అతడికి అరకొర అవకాశాలే వచ్చేవి. అయితే ఆ సమయంలోనూ నిలకడలేని ఆటతో చోటు కోల్పోయాడు. సఫారీ గడ్డపై శతకాల బాది. ఇదిలా ఉంటే T20 ప్రపంచ కప్ 2024లో టీమిండియా ఛాంపియన్గా నిలిచిన తర్వాత సంజుకు టీ20 జట్టులో వరుసగా అవకాశాలు వస్తున్నాయి. ఇటీవల స్వదేశంలో బంగ్లాదేశ్తో సౌత్ ఆఫ్రికా గడ్డపై సంజు బ్యాట్తో సత్తా చాటాడు. సౌత్ ఆఫ్రికాతో టీ20 సిరీస్లో 2 శతకాలు బాది జట్టులో తన స్థానం సుస్థిరం చేసుకునే దిశగా అడుగులు వేశాడు. ఈ నలుగురి కారణంగానే ఇలాంటి తరుణంలో సంజు సామ్సన్ తండ్రి విశ్వనాథ్ ఓ మలయాళ ఛానల్తో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. టీమిండియా దిగ్గజాలు మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రాహుల్ ద్రవిడ్ వల్లే తన కుమారుడికి 10 ఏళ్ల కెరియర్ నాశనమైందని ఆయన ఆరోపించారు. విశ్వనాథ్ చేసిన వ్యాఖ్యలపై ఆసీస్ లెజెండ్ బ్రాడ్ హాగ్ తాజాగా స్పందించాడు. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. ఈ మేరకు సంజు సామ్సన్ తండ్రి బహిరంగంగా ధోని, కోహ్లీ, రోహిత్, ద్రవిడ్ పేర్లు చెబుతూ తన కొడుకు కెరియర్లో 10 ఏళ్లు వెనకబడటానికి కారణం వాళ్లే అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. భారత క్రికెట్లో ముఖ్యమైన కీలకమైన 4 ప్లేయర్లను ఆయన ప్రస్తావించారు. వాళ్ళంతా తమ హయాంలో టీమిండియాను అగ్రస్థానంలో నిలిపిన వ్యక్తులు. నిజానికి సంజు సామ్సన్ అద్భుతమైన ఆటగాడు. ఇప్పుడిదే కెరియర్లో నిలదొక్కుంటున్నాడు. 2 సెంచరీలతో సత్తా చాటి తన స్థానాన్ని పదిలం చేసుకునే పనిలో ఉన్నాడు. సంజు తండ్రి క్షమాపణ చెప్పాలి, లేదంటే అతడిపై ఒత్తిడి పెరుగుతుంది. ఇలాంటి సమయంలో సంజు కుటుంబం నుంచి ఇలాంటి వ్యాఖ్యలు రావడం అతడిపై ఒత్తిడిని పెంచుతోంది. నా అభిప్రాయం ప్రకారం సంజు కెరియర్ సాఫీగా ప్రశాంతంగా సాగాలంటే అతడి తండ్రి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే తండ్రి వ్యాఖ్యల వల్ల ఒత్తిడికి లోనైతే సంజు ఆట తీరు ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. నోళ్లను అదుపులో పెట్టుకుని ఐపీఎల్లో ఇప్పటికే రాజస్థాన్ రాయల్స్ జట్టుతో అతడు కెప్టెన్గా ఉన్నాడు. సంజుతో పాటు భారత్లో ప్రతిభ ఉన్న ఆటగాళ్లకు కొదవే లేదు. కాబట్టి ఎవరైనా సరే నోళ్లను అదుపులో పెట్టుకుని బ్యాట్తో విమర్శలకు సమాధానమిస్తే అంతకంటే గొప్ప విషయం మరొకటి ఉండదు అంటూ బ్రాడ్ హగ్ ఘాటు వ్యాఖ్యలు చేశాడు. ఇవి వాటి మహామాక్స్ స్పోర్ట్స్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.